అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు రాష్ట్ర పౌర సరఫరాల డైరెక్టర్ బోడపాటి శివదత్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మార్చి పద్నాలుగున జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ నెల పదవ తేదీన ఉత్తరాంధ్ర జనసేన పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది అని, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పీఏసీ సభ్యులు మరియు రాష్ట్ర పౌర సరఫరాల మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ పాల్గొంటారు కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు సమావేశానికి హాజరవ్వాలని, అలాగే పద్నాలుగవ తేదీన పిఠాపురం చిత్రాడ వద్ద జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి భారీ సంఖ్యలో హాజరై ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేయాలని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు రాష్ట్ర పౌర సరఫరాల బోర్డు డైరెక్టర్ బోడపాటి శివదత్ నాయకులను, కార్యకర్తలను కోరారు.
జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం పండగ సందర్భంగా మార్చి పద్నాలుగో తేదీ పిఠాపురం నియోజకవర్గం చిత్రాల్లో జరగబో సభకి భారీగా తరలి వచ్చే దిశగా Janasena party political affairs committee chairman గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి అధ్యక్షతన అనకాపల్లి జిల్లా పార్లమెంట్ నియోజకవర్గాల నాయకత్వం అందరితో కూడా సమావేశం రేపు పదో తేదీ సాయంత్రం పాయకరావుపేట నియోజకవర్గం మరి గొడిచెర్ల గ్రామం దగ్గర ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో ఈ యొక్క అనకాపల్లి జిల్లా, ఉమ్మడి విశాఖ జిల్లా నాయకత్వం అంతా కూడా ముఖ్య నేతలు ప్రతి నియోజకవర్గం నుంచి కూడా యాభై మంది చొప్పున ముఖ్య నాయకులు అందరూ కూడా అక్కడికి వస్తారు. ఆ రోజు అన్ని నియోజకవర్గాలకి కలిపి అంటే జిల్లా ఉమ్మడి విశాఖ జిల్లా మొత్తానికి కూడా ఒక దశ దిశ నిర్దేశించి ఏ విధంగా మనం మార్చి పద్నాలుగో తేదీ సభను విజయవంతం చేయాలనే ఆ సూచనలు గౌరవనీయులు పెద్దలు నాదెండ్ల మనోహర్ గారు ఇస్తారు. ఆయనతో పాటు కూడా మన జనసేన పార్టీ పలువురు ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి విచ్చేస్తున్నారు కనుక మనందరం కూడా వాళ్ళకి స్వాగతం పలికి ఆ యొక్క సమావేశంలో ఈ యొక్క సన్నాహక ఆవిర్భావ దినోత్సవ సన్నాహక సమావేశంలో పాల్గొనాలి. అలాగే పద్నాలుగో తేదీని సభను విజయవంతం చేసే విధంగా మనందరం కూడా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి భారీగా తరలి వెళ్ళాలని చెప్పి తెలియపరుస్తూ, రేపు పదో తేదీ అనగా సోమవారం సాయంత్రం అనకాపల్లి జిల్లా మరి ఉమ్మడి విశాఖకు సంబంధించిన కొన్ని నియోజకవర్గాల నాయకులు అందరూ కలిసి పాయకరావుపేట నియోజకవర్గంలో సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మరి Janasena party political affairs committee chairman గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు విచ్చేస్తున్నారు. ఆయన అధ్యక్షతన ఈ యొక్క సన్నాహక సమావేశం, ఆవిర్భావ దినోత్సవ సన్నాహక సమావేశం జరుగుతుంది. జిల్లా అన్ని నియోజకవర్గాల నాయకులు మరి కార్యకర్తలతో మన నియోజకవర్గంలోనే సమావేశం ఏర్పాటు చేయడం మనకు చాలా సంతోషంగా ఉంది. దానికి ముఖ్య అతిథులుగా మరి గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, మరి ఇతర నాయకులు, ముఖ్య నాయకులు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు కనుక వాళ్ళందరికీ కూడా ఘన స్వాగతం పలికి ఆ సమావేశంలో మనందరం కూడా భాగస్వాములై వాళ్ళు నిర్దేశించే దశ దిశ ఏదైతే ఉందో దాన్ని మనం తూచా తప్పకుండా పాటించి మార్చి పద్నాలుగో తేదీన చిత్రాడలో భారీగా మనందరం కూడా అక్కడ చేరుకొని సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you thank you so much.